గంగా నదికి ఆవల పర్షియా నుండి చైనా సరిహద్దు వరకు గల ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఒక ప్రత్యేక తెగకు చెందిన సుల్తాన్ల వంశం వారు సుమారు 400 సంవత్సరాలు పరిపాలించారు. వారిలో మూడవ తరానికి చెందిన పెద్ద సుల్తాన్కు షారియార్, షాజమాన్ అనే ఇద్దరు పుత్రులు కలిగారు. తండ్రి మరణానంతరం పెద్దవాడైన షారియార్ రాజు అయ్యాడు. అన్నదమ్ములిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఒకరి పట్ల మరొకరు మిక్కిలి ప్రేమ కలిగి ఉండేవారు. కొంతకాలం తర్వాత తమ్ముడైన షాజమాన్ను కూడా రాజుగా చేసి అతనికి పర్షియా దేశంలో పెద్ద రాష్ట్రమైన టార్టరీ రాజ్యాన్ని అప్పగించాడు షారియార్. షారియార్ సుల్తాన్ భార్య అతిలోక సుందరి. అందుచేత అతడు ఆమెను ఎంతో అపురూపంగా చూసుకునేవాడు. ఆమెకు మిక్కిలి విలువైన ఆభరణాలు, దుస్తులు సమకూర్చడమేగాక ఆమెకు అంతులేని సౌఖ్యాలని కూడా కలిగించి కంటికి రెప్పలా కాపాడేవాడు. కానీ ఆమె ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఆమె వేరెవరితోనూ సంబంధము కలిగి ఉన్నట్లు సుల్తాన్కు అనుమానం వచ్చింది. బాగుగా పరీక్షించిన మీదట ఆమె ప్రవర్తన మంచిది కాదని సుల్తాన్ తెలుసుకున్నాడు. అట్టి ప్రవర్తన కల స్త్రీలకు ఆ రాజ్యంలోని శిక్ష మరణదండనే. వెంటనే షారియార్ తన వజీర్ను పిలిచి ఆమెను ఉరితీయించవలసిందని ఆజ్ఞాపించాడు. ఈమె చెడు నడవడిక వలన సుల్తాన్ మనసు వికలమైపోయింది. ప్రపంచంలోని స్త్రీలు అందరూ దగాపరులే అనే నిర్ణయానికి వచ్చాడు. ఏ స్త్రీని నమ్మకూడదు. దేశంలో స్త్రీలు ఎంత తక్కువగా ఉంటే దేశమంతా బాగుపడుతుంది అనుకునేవాడు. ఒక రోజున అతడు తన వజీర్ను పిలిచి తనకు పెండ్లి చేసుకోవడానికి రోజుకొక కన్య కావాలని, మర్నాడు తెల్లవారగానే ఆమె చంపి వేయబడుతూ ఉంటుందని తెలిపాడు. అతని ఉద్దేశాన్ని వజీరు అసహ్యించుకున్నాడు. కానీ రాజాజ్ఞ మీరలేక అట్లాగే చేస్తానని వాగ్దానం చేశాడు. రాజుగారి దుర్మార్గపు ప్రవర్తన వల్ల ప్రజల్లో కలకలం బయలుదేరింది. ఏడుస్తూ అతనికి శాపనార్థాలు పెట్టేవారు. రాజుగారి పద్ధతి మాత్రం ఏమీ మారలేదు. రోజుకొక కన్యను వివాహమాడేవాడు. మరునాడు ఉదయాన్నే ఆమెను చంపించేవాడు. వజీరుకు ఇద్దరు చక్కని కుమార్తెలున్నారు. వారిలో ఒకరిని మించిన అందం మరొకరిది. ఇద్దరు విద్యావంతులే. పెద్ద కుమార్తె షహర్జాదా చాలా తెలివైనది, ధైర్యం కలది. ఆమెకు ఎన్నో శాస్త్రాలు తెలుసు. లలిత కళలో కూడా చక్కని ప్రావీణ్యం ఉన్నది. ఆమెను చూచిన వారంతా ఆమె అతిలోక సుందరి అని పొగిడేవారు. చిన్న కుమార్తె దినార్జాదా కంటే కూడా ఎక్కువగా వజీరుకు ఆమె అంటేనే ఇష్టం.
ఒక రోజున షహజాదా తండ్రితో, నానా, నేను రాజుగారి ప్రవర్తనను మార్చాలని అనుకుంటున్నాను అన్నది. అది మంచి పనే, కానీ దాన్ని నీవెట్లా చేస్తావు అని అడిగాడు వజీరు. రాజును పెండ్లాడి అని ఆమె జవాబిచ్చింది. ఏమిటి నీవు అంటున్నది? నీకు మతిగాని భ్రమించిందా? సుల్తాన్ను పెండ్లాడిన స్త్రీగతి ఏమవుతుందో నీకు తెలియదా అన్నాడు ఎంతో గాబరా పడిపోతూ వజీరు. అవును, నాకు ఆ విషయం తెలుసు. నేను ఓడిపోయినట్లయితే చనిపోవడానికి నాకు భయమేమీ లేదు. నేను జయిస్తే మన రాజ్యంలోని కన్యలు ఎందరినో నేను రక్షించినట్లు అవుతుంది అన్నది ఆమె. ఇట్లా వాళ్ళిద్దరూ చాలాసేపు వాదించుకున్నారు. షహజాదా తాను పట్టిన పట్టు విడుచటలేదు. చేసేది లేక వజీరు ఈ సంగతి సుల్తాన్కు చెప్పడానికి రాజభవనంలోకి వెళ్ళాడు. ఈ వార్త సుల్తాన్కు అమితానందాన్ని కలిగించింది. వెంటనే తన ఇష్టాన్ని తెలియజేశాడు. పెండ్లి జరగడానికి ముందుగా షహజాదా తన చెల్లెలు దినాజాదాతో కొంచెం సేపు రహస్యంగా మాట్లాడి, చెల్లి, నేను సుల్తాన్ను పెండ్లాడి నా చివరి కోరికగా నిన్ను నా గదిలో పడుకోనీయడానికి అనుమతి సంపాదిస్తాను. ఆయన అనుమతిని ఇస్తే ఇంకొక గంటలో తెల్లవారుతుందనగా నీవు వచ్చి నన్ను లేపి, అక్క, సూర్యోదయం అయ్యేలోపుగా నీవు నాకు ఒక మంచి కథను చెప్పాలి. నీకెన్నో మంచి కథలు తెలుసు కదా, ఇదే నీవు చెప్పే చివరి కథ అవుతుంది అని అడుగు. నేనప్పుడు చెప్పే కథ సుల్తాన్ ప్రవర్తన్నే మార్చివేస్తుంది అని చెప్పింది. సుల్తాన్ షహజాదాల వివాహం ఆ రోజు జరిగింది. ఆ రోజంతా షహజాదా సుల్తాన్ను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యేటట్లు చేసింది. సుల్తాన్ ఎప్పుడు ఏ స్త్రీ ద్వారా కూడా అంతటి అమర సుఖాల్ని పొంది ఉండలేదు. ఆయన ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నప్పుడే షహజాదా తన కోరికను వెల్లడించింది. ఓస్, అదేమీ పెద్ద భారమైనది కాదు. అలాగే నీ చెల్లెల్ని మన గదిలోనికి అనుమతిస్తాను అన్నాడు సుల్తాన్. ఇంకో గంటలో సూర్యోదయం అవుతుంది అనగా దినాజాదా వచ్చి తన అక్కను లేపి, అక్క, నీవు చెప్పే కథల్ని ఇటుపై నేను వినే అవకాశం లేదు కనుక చివరిసారిగా నా కోరిక మన్నించి ఒక మంచి కథ చెప్పవా అని అడిగింది. అప్పుడు షహజాదా సుల్తాన్ను చూచి, ఆమె కోరిక తీర్చడానికి ఏలినవారు అనుమతినిస్తారా అంది. ఓ, దానికేం, అట్లాగే చెప్పు అన్నాడు సుల్తాన్. వెంటనే షహజాదా కథ చెప్పడం మొదలుపెట్టింది.